హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటూ KRL stories నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నీటు మూమెంట్ గుర్తుందా కదా? ఇదే ఎందుకు అంత సక్సెస్ అయ్యింది? ప్రపంచం కొన్నేళ్ల పాటు అప్పటికి అక్కడక్కడ మీటీ గురించి మాట్లాడుకుంటే ఉన్నారు. నాకు తెలిసి ఈ మధ్యకాలంలో అంత సక్సెస్ అయిన ఉద్యమం ఇంకోటి లేదు. అందుకు కారణం హాలీవుడ్. నిజానికి 2005లో మీట్ అనే హ్యాష్ ట్యాగ్ క్రియేట్ అయ్యింది. కానీ 10 ఏళ్ల తర్వాత 2017లో హార్వీ వీన్ స్టెయిన్ అనే ప్రముఖ సినిమా నిర్మాత మీద కొంతమంది అలా అలా పాకి మన దేశంలో బాలీవుడ్, టాలీవుడ్, కర్ణాటిక్ సంగీత విద్వాంసులు, యూనివర్సిటీ ప్రొఫెసర్ అలా ఇలా ఎన్ని చోట్లకి వ్యాపించింది. మీడియా కూడా మీటూ ఉద్యమానికి స్పేస్ కల్పించి ప్రచారం చేసింది. ఎందుకంటే అప్పట్లో ప్రజలంతా ఈ విషయం గురించి ఆసక్తిగా ఉన్నారు కాబట్టి. ఇప్పుడు మనం న్యూస్ అవుట్లెట్లో మీటూ గురించి రాద్దామని అపరాజితని అడిగితే తనే వద్దంటుంది. ఎందుకంటే అది డన్ అండ్ డస్టర్ కేసు. ఇప్పుడు జనాలు కూడా ఆ విషయం గురించి పెద్ద ఆసక్తి చూపించరు. సో బేసికల్గా ఇదొక డొమినో ఎఫెక్ట్ లాంటిది. ఎక్కడో దగ్గర గట్టిగా గట్టిగా ట్రిగ్గర్ కావాలి అంది. అంత సెన్సేషన్ కావాలంటే అందరూ ఉలిక్కిపడి చూసేలాగా. అప్పుడు ఆరాధ్య వాళ్ళు ప్రపోజ్ చేసిన ఉమెన్స్ బాడీ హెయిర్ గురించే చూసుకుంటూ అది ట్రిగ్గర్ అయ్యేంత సెన్సేషనల్ విషయమే కాదు అని నా అభిప్రాయం. అపరాజిత అప్రూవ్ చేసుండొచ్చు. కానీ ఇది వైరల్ కాకపోతే వచ్చే నెల ఇంకేదైనా కొత్త కాంపౌండ్ కావాలని అడుగుతుంది ఎవరికైనా సక్సెస్. అందరివైపు చూశాడు రిషి. భలే చెప్పావ్ బాస్ అన్నట్టు ఒక పువ్వుతో అతనిని అభినందించారు లోకేష్. రిషి చెప్పింది విని అక్కడ కూర్చున్న మిగిలిన కలీగ్స్ కూడా పెద్ద కళ్ళు చేసి తమ సంతోషాన్ని ప్రకటించారు. ఏదో చెప్పాలని ఉంది కానీ ఎలా చెప్పాలో తెలియని సందిగ్ధ స్థితిలో ఆరాధ్య. ఎప్పుడూ ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేసే ఆరాధ్య ఎందుకింత సైలెంట్గా ఉందా అని నవ్య ఏంటి వీళ్ళందరూ ఏం మాట్లాడరు అని ఎదురు చూస్తున్న మిగిలిన వాళ్ళు మీడియాలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్న 8 మంది మగవాళ్ళు వర్సెస్ కొత్తగా మీడియాలోకి వచ్చిన ఇద్దరు ఆడవాళ్ళు. గేమ్ మొదలవకుండానే ఆగిపోయిందా? లేదు, గేమ్ ఇప్పుడే మొదలైంది అన్నట్టుగా ఇది సక్సెస్ అవుతుంది అని కాన్ఫిడెంట్ చెప్పింది నవ్య. మీకు మిథిలా పాల్కర్ తెలుసా? Actor, singer and more. నేను ఇప్పుడే ఇన్స్టాగ్రామ్లో సెర్చ్ చేశాను. నార్మల్ ఐసీ బాడీ హెయిర్ అని తను కూడా లాస్ట్ మంత్ ఒక పోస్ట్ చేసింది. ట్రై చేస్తే మనం కూడా సెలబ్రిటీస్ని ఇన్వాల్వ్ చేస్తే మన కాంపైన్ అందరికీ రీచ్ అవుతుంది అంది నవ్య. రిషి గట్టిగా నవ్వాడు. సినిమా వాళ్ళు అసలు ఇందులో పాల్గొనడానికి తనకేం వస్తుంది ఇందులో అడిగాడు రిషి. ఎందుకంటే నాకు ఈ ఐడియా వచ్చిందే అరుంధతి రాయ్ వల్ల కాబట్టి. ఆమె వల్ల ఈ ఐడియా రావడం ఏంటి? ఆసక్తిగా చూశాడు రిషి. మీకు అరుంధతి రాయ్ యాక్ట్ చేసిన మాసే సాహెబ్ సినిమా తెలుసా? అడిగింది ఆరాధ్య. ఇక్కడున్న వాళ్ళంతా తెలియనట్టు తెలిపారు. తన సినిమాల్లో కూడా యాక్ట్ చేసిందా? ఆశ్చర్యంగా అడిగారు రిషి. చేసింది. మాసే సాహెబ్లో ఒక ట్రైబల్ అమ్మాయిగా యాక్ట్ చేసింది. ఆ సినిమాలో యాక్ట్ చేస్తున్నప్పుడు అరుంధతి రాయ్ తన పాత్ర రియలిస్టిక్గా ఉండటానికి అండర్ ఆర్మ్ హెయిర్ షేవ్ చేసుకోకుండానే యాక్ట్ చేసింది. అదే ఆ పాత్రలో ఇంకెవరైనా యాక్ట్ చేసుంటే క్లీన్ షేవ్ చేసుకుని ఉండేవాళ్ళు. కావాలంటే మీరే గుర్తు చేసుకోండి. మనం ఎన్ని సినిమాలు ట్రైబల్స్ లేదా రూరల్ పాత్రలు పోషించిన యాక్టర్స్ ఎంతమంది ఇలా చేస్తారు? అక్కడే అరుంధతి రాయ్కి మిగిలిన వాళ్ళకి తేడా. అందుకే మనం వెళ్ళి అడగగలిగితే తను యాక్సెప్ట్ చేయొచ్చు మేబీ. బట్ ఆమె ఎలీట్ లైఫ్ స్టైల్కి దిగింది గుర్తుందా? ఒకవేళ తను సపోర్ట్ చేసినా ఆమె తన బాడీ హెయిర్ షేవ్ చేయకుండా సపోర్ట్ చేసినా పెద్ద ఉపయోగం లేదు. అయినా ఇప్పుడు ఆమె పెద్ద రిలెవెంట్ కాదు. ఇంకా ఎవరైనా పాపులర్ వాళ్ళు కావాలి అన్నాడు రిషి. మీరు చెప్పింది కరెక్ట్ కాదు అంది ఆరాధ్య. ఏది కరెక్ట్ కాదు? ఆమెది ఎలీట్ లైఫ్ స్టైల్ అనడం, సపోర్ట్ చేసినా ఉపయోగం లేదు అనడం, ఆమె ఫోటో పెట్టదు అని మీరే ఊహించుకోవడం. ఇవేం కరెక్ట్ కాదు. నేను నా ఒపీనియన్ చెప్తాను. లేదు, మీరు చెప్పింది ఒపీనియన్లా అనిపించినా మీరు చెప్పే నోట్లో మా ఐడియా ఎందుకు పనికిరాదు అని డిస్మిసివ్గా మాట్లాడుతున్నారని నా ఒపీనియన్. నిజంగా అది నా ఉద్దేశం కాదు. ఒకవేళ అలా అనిపించుంటే సారీ. మీ చేత సారీ చెప్పించుకోవాలని కాదు. అరుంధతి రాయ్ గురించి మీరు అలా మాట్లాడడం నచ్చలేదు నాకు. అంటే నా ఒపీనియన్ నాకు ఉండకూడదా? రేపటి స్టోరీతో మళ్ళీ కలుద్దాం.